ఏది ఓన్లీ banjaraa అంటే ఓన్లీ లంబడోళ్ళ హాస్పిటల్ కాదు, ఇది అందరిది హాస్పిటల్, బడుగు బలహీన వర్గాలది హాస్పిటల్. ఇది అందరికీ ఇది కావాలి. ఒక దోచుకుంటున్నారు, దంచుకుంటున్నారు అన్ని ప్రైవేట్ హాస్పిటళ్ళు. నేను మొన్న 3 రోజులు ఐసీయూలో ఉన్న తర్వాత ఎట్టి పరిస్థితిలో ఈ నెలలో నేను ఓపెన్ చేయాలి. 2-3 గంటలు ఉంటే 70,000 80,000 రూపాయలు బిల్లు చేస్తారు. ఎక్కడ అర్థం కాదు. బీదోళ్ళు ఉంటే అమ్ముకునే పరిస్థితి. అందుగురించే సేవ దృక్పథంతో ఈ యొక్క హాస్పిటల్ని చేయడం జరిగింది. నా మిత్రులకు నిన్న దగ్గర ఒకరిని పోతే ఒక ఆయన డొనేట్ చేసిండు, ఏది మనకు మా వ్యాన్ అంబులెన్స్, ఇంకో ఆయన ఒక మిషన్ ఇప్పిస్తా అన్నాడు. ఈ అందరూ మనం భాగస్వామ్యులే. ఇందులో రాములు నాయక్ ఒక్కలే కాదు, మా అన్న పాండురంగారావు కానీ, కిషన్ సింగ్ కానీ, తర్వాత మా జిల్లా అధ్యక్షులు కానీ, మా అందరూ ఇందులో భాగస్వాములే. ఇది ఒక్క రాములు నాయక్ది కాదు, మీ అందరిది ఇది. నేను ఫస్ట్ ఒకటి ఇప్పిన తర్వాత ఈ దానికి కాపాడవలసిన బాధ్యత.